జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు Samudrala Vasavi. Welcome to my channel Samudrala Vasavi. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, లక్ష్మీ వల్లభుడు, పరంధాముడైన శ్రీ మహావిష్ణువు దుష్ట శిక్షణ శిష్టరక్షణ గావించి భూభారాన్ని తగ్గించుటకు అనేక అవతారములను ధరించారు. శ్రీమన్నారాయణుని అవతారములలో అద్భుతమైన అవతారం శ్రీరామచంద్రుని అవతారం. త్రేతాయుగ కాలంలో శ్రీ మహావిష్ణువు తన పూర్ణ అంశతో అయోధ్య నగరంలో దశరథ మహారాజు కౌసల్యామాత దంపతులకు జన్మించి రావణాది రాక్షస సంహారం గావించి రామరాజ్యాన్ని స్థాపించారు. నాటి త్రేతాయుగ కాలము నుండి శ్రీరామచంద్రుడు అందరికీ ఆరాధ్య దైవమయ్యారు. రామావతార అనంతరం శ్రీరామచంద్రుడు ఈ భూమిపై అనేక క్షేత్రములలో వెలసి ఉండి భక్తుల పాలిటి కొంగు బంగారమే విలసిల్లుతున్నారు. దక్షిణ అయోధ్యగా పిలువబడే భద్రాచలం ఒంటిమిట్ట రామాలయం వలె శ్రీ సీతారామచంద్రస్వామి లక్ష్మణ సమేతంగా వెలసి ఉన్న పుణ్యక్షేత్రములలో ఒకటి మా జగ్గయ్యపేట. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పవిత్ర కృష్ణానదీ తీరంలో గల మా ఊరు. ఇది ఒక పురాతనమైన శ్రీవైష్ణవ క్షేత్రము. మా ఊరి ప్రజల అదృష్టం వలన ఇచ్చటగల ధనశైలమున శ్రీరామచంద్రస్వామి, సీతాదేవి, లక్ష్మణస్వామి సమేతంగా కొలువై ఉండగా ఈ క్షేత్రము అపర శ్రీరంగం వలె భాసిల్లుతున్నది. ధనశైలమున శ్రీ సీతారామచంద్రస్వామి ఆవిర్భవించినందున ఇక్కడ స్వామిని శ్రీ ధనశైల సీతారామచంద్రస్వామిగా కీర్తిస్తున్నారు. శ్రీ ధనశైల సీతారామచంద్రస్వామి యొక్క స్థల పురాణం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పావన కృష్ణానదీ తీరమున గల ఈ రామాలయం పూర్వం సుమారు 1780 సంవత్సర కాలంలో పరమ భాగవతోత్తములైన సంపన్నుడుంబై వంశస్థులైన శ్రీమాన్ ముడుంబై తిరుమలాచార్యులు వారికి స్వామి ధనశైలమున ఒక పుట్టలో ఉన్నట్టు సాక్షాత్కరించుట వలన వారు అక్కడ స్వామిని గుర్తించి అచటి నుంచి స్వామిని మన ప్రస్తుతం రామాలయం ఉన్న ప్రదేశానికి తీసుకువచ్చి తన సొంత భూమిని స్వామివారికి అంకితం చేసి ఈ రామాలయాన్ని నిర్మింపచేశారు. ఈ ఆలయం యొక్క సంరక్షణ మరియు ధూపదీప నైవేద్యముల నిమిత్తం 40 ఎకరముల వ్యవసాయ భూమిని స్వామివారికి అంకితం చేశారు. శ్రీ స్వామివారిపై గల అచంచల భక్తితో ఆనాటి మొదలు సంపన్నుడంబై వంశస్థులు స్వామివారి సేవలో అర్చకులుగా, అధ్యాపకులుగా, ధర్మకర్తలుగా తమ యొక్క జీవితమును స్వామివారి సేవకు అంకితం చేసి తరించారు. శ్రీమాన్ తిరుమలాచార్యులు గారి తదనంతరం వారి కుమారుడు శ్రీమాన్ సింగరాచార్యులు గారు, ఆ తదుపరి శ్రీమాన్ శటగోపాచార్యులు గారు, వారి తదుపరి శ్రీమాన్ శ్రీనివాసాచార్యులు గారు, ఆపై వారి తదుపరి శ్రీమాన్ సింగరాచార్యులు గారు, ఆ తదుపరి శ్రీమాన్ వేదాంతాచార్యులు గారు, తదుపరి శ్రీమతి ముడుంబ నరసమ్మ గారు, ఆ తదుపరి శ్రీమాన్ ముడుంబ రాఘవాచార్యులు గారు సుమారు 300 సంవత్సరముల పైబడి స్వామివారి సేవలో తరించడం జరిగినది. సంపన్నుడంబై వంశస్థులు బహుముఖ ప్రజ్ఞాశాలురు. వీరిలో శ్రీమాన్ శ్రీనివాసాచార్యులు గారు హార్మోనియం వాయిద్యడంలో అష్టావధాని, శ్రీమాన్ సింగరాచార్యులు గారు బాలకవి మరియు శతావధాని. వీరు అమృతము, నక్షత్రమాల, గీతావళి, భ్రమరగీత, ప్రహ్లాద నరనారాయణ యుద్ధము, శ్రీ భాగవతము, శ్రీహరి శతకము, విష్ణు సహస్రనామము యొక్క భాష్యము వంటి అనేక రచనలు గావించారు. వీరి కాలమందు స్వామివారికి అష్టోత్తర శిలామండప నిర్మాణం జరిగింది. శ్రీమాన్ వేదాంతాచార్యులు గారు దైవాలంకరణలో నిష్ణాతులు. వీరు స్వామివారికి అలంకరణ సౌభాగ్యమానంగా చేసేవారు. ఈ ముగ్గురి ఆధ్వర్యంలో శ్రీ స్వామివారి దేవస్థానం అభివృద్ధికి చేసిన సేవ వెలకట్టలేనిది. వీరి తదనంతరం వంశపారంపర్యంగా శ్రీమాన్ ముడుంబై రాఘవాచార్యులు గారు వారు పరమపదించే వరకు స్వామివారికి తమ సేవలను అందించారు. ఈ ఆలయమునందు గల ధ్వజస్తంభం కూడా విశేషమైన చరిత్ర కలది. పవిత్ర కృష్ణానది గర్భాన ఒకనాడు వేదాద్రి తీరమున ఒక దుంగ కొట్టుకొని రాగా ఆ దుంగను ఒక ఎడ్ల బండిలో వేయగా ఆ బండి సరాసరి శ్రీ సీతారామచంద్రస్వామి వారి ఆలయము వద్దకు వచ్చి ఆగినది. ఈ విశేషమును గుర్తించి ఇది శ్రీ సీతారామచంద్రస్వామి ఆజ్ఞగా భావించి ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఆ దుంగతో గావించడం జరిగింది. అంతేకాక శ్రీ స్వామివారి ఆజ్ఞగా భావించి ధ్వజస్తంభ ప్రతిష్టతో పాటుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆ ధ్వజస్తంభం ఎదుట ప్రతిష్ఠ చేయుట జరిగినది. ఈ ఆలయమునందు శ్రీ సీతారామచంద్రస్వామి, లక్ష్మణస్వామి సమేతంగా కొలువై ఉన్నారు. స్వామివారిని సాక్షాత్ శ్రీ రంగనాథ స్వామి ప్రతిరూపంగా భావించి శ్రీ గోదాదేవి అమ్మవారి విగ్రహమును కూడా ఈ ఆలయంలో ప్రతిష్ఠ చేయుట జరిగినది. ఈ క్షేత్రమునందు గల మరి ఒక విశేషం, భక్తులకు సంతానయోగం కలిగించే శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఈ ఆలయంలో కొలువయుండుట విశేషము. తనను సేవించిన భక్తులకు సంతానమును ప్రసాదిస్తూ స్వామివారు అనుగ్రహిస్తున్నారు. స్వామివారి పాదపద్మములను నిరంతరం సేవిస్తూ ఆళ్వారుల సమేతంగా శ్రీమద్ రామానుజాచార్యుల వారు కొలువై ఉన్నారు. ధ్వజస్తంభ సమీపమున స్వామివారిని నిరంతరం తన భక్తి ప్రపత్తులతో కొలుస్తూ క్షేత్రపాలకుడిగా శ్రీ ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. ఈ క్షేత్రమునందు ప్రతి సంవత్సరం శ్రీ సీతారామ కళ్యాణోత్సవం శ్రీరామనవమి నాడు విశేషముగా భక్తి ప్రపత్తులతో ఉత్సవముగా జరుగుతుంది. మా తాతగారి కాలం నుండి ఈ కళ్యాణోత్సవం మా తాతగారి వంశస్థులతో జరుగుట మా పూర్వజన్మ సుకృతం. అంతేగాక శ్రీ గోదా రంగనాథ స్వాముల కళ్యాణోత్సవము మరియు ఉంజల్ సేవా ఉత్సవమును ధనుర్మాసమున వైభవముగా నిర్వహిస్తారు. ఇదండి మా ధనశైల సీతారామచంద్రస్వామి యొక్క ఆలయ స్థల పురాణము. పూర్వం 1780 సంవత్సరంలో నిర్మించబడిన ఈ దేవాలయం కాలక్రమేణా కొంత శిథిలావస్థకు చేరుకున్న సందర్భంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో మా ఊరి ప్రజలు, ఆలయ నిర్వాహకుల ప్రోత్సాహంతో, ఎందరో భక్తుల సహాయ సహకారములతో మా రామయ్య తండ్రి ఆలయం పునరుద్ధరణ గావించబడి పునఃప్రతిష్ఠా కార్యక్రమములు కొనసాగుతున్నాయి. ఆలయ పునఃప్రతిష్ఠా కార్యక్రమములు 30/5/2025వ సంవత్సరం శుక్రవారం నాడు అంకురార్పణతో ప్రారంభించి 2/6/2025 సోమవారం ఉదయం 8:06 శ్రీ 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 అహోబిళ జీయర్ స్వామి వారి కరకమలములచే మహాకుంభ సంప్రోక్షణ జరిగి ప్రాణప్రతిష్ఠా కార్యక్రమములు నిర్వహిస్తారు. ఆ తదుపరి ప్రథమారాధన, శాంతి కళ్యాణమును నిర్వహించి మంగళ నీరాజనములను సమర్పిస్తారు. ఆ తదుపరి అనగా 2/6/2025 సోమవారం ఉదయం 11 గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ బృహత్తర దైవ కార్యక్రమంలో పాల్గొని తమ సహాయ సహకారములు అందించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. శ్రీ ధనశైల సీతారామచంద్రస్వామి మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యములు కలిగించాలని కోరుకుంటున్నాను. శుభం. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.